యెహోషువ వ్రాసినటువంటి గ్రంథము మొదటి అధ్యాయము ఆరు అధ్యాయాల లోపు మనము చూసుకుంటే అద్భుతమైనటువంటి విషయాన్ని ఈ రోజు నేను దేవుని సన్నిధిలో మీకు నేను ప్రత్యేక రీతిగా తెలియజేస్తా ఉన్నాను. యెహోషువ వ్రాసినటువంటి గ్రంథ భాగము ఆరు, ఎవరు తీయొద్దు నా వైపు చూడాలి, ఎవరు తీయొద్దు నా వైపు చూడాలి. ఆరవ అధ్యాయము నుంచి మేబీ తొమ్మిదవ వచనము అధ్యాయము లోపు మనం చూసుకుంటే రెండు విషయాలు దేవుని సన్నిధిలో మనకు అర్థమవుతుంది. నా వైపు చూస్తే సరిపోద్ది ప్రియమైన బిడ్డలందరూ కూడా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యెహోషువ వ్రాసిన గ్రంథము ఈ ఆరవ అధ్యాయము నుంచి ఈ ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో రెండు విషయాలు. నెంబర్ వన్, మొట్టమొదటి విషయం ఏదో తెలుసా? మొదటి విషయం ఏదో తెలుసా? దేవునికి లోబడినటువంటి బిడ్డను చూపిస్తున్నాడు దేవుడు. దేవునికి లోబడిన బిడ్డను చూపిస్తున్నాడు దేవుడు. రెండో విషయం ఏంటి తెలుసా? దేవునికి లోబడనటువంటి, దేవుని మాటకు లోబడనటువంటి బిడ్డను చూపిస్తున్నాడు. ఆరవ అధ్యాయం నుంచి తొమ్మిదవ అధ్యాయం వరకు. నెంబర్ వన్, దేవుని యొక్క మాటకు విధేయత చూపింది ఎవరో తెలుసా? రాహాబు అనేటువంటి వేశ్య తన వృత్తి వేశ్య వృత్తి చేసుకుంటుంది, వ్యభిచారము చేసుకుంటుంది. అలాంటి రాహాబు అనేటువంటి వేశ్య దగ్గరికి దేవుని యొక్క సేవకులు వెళ్ళారు. అనగా యెహోషువ వేగు చూచు వారిని, వేగులు వారిని పంపిస్తే ఈ యొక్క వేశ్య ఆ యెరికో పట్టణంలో ఉన్నది వేశ్య. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క దైవజనులను, ఆ యొక్క వేగు చూచేటువంటి ఆ దూతలను ఈ యొక్క రాహాబు అని వేశ్య అంటుంది, అయ్యా నేను మీ దేవుని గురించి విన్నాను, మీ ప్రభువు గురించి విన్నాను, మీ మీ యొక్క దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేయడం విన్నాను, నేను సమస్త విషయాలు విన్నానయ్యా. మీరు దేవుని సేవకులు, మీరు త్వరలో ఈ దేశానికి వస్తారు యెరికోకి, ఈ యెరికోని నాశనం చేస్తారన్న సంగతి నాకు తెలుసయ్యా అన్నప్పుడు ఆ వాళ్ళు అవునమ్మా అంటే ఈ రాహాబు వేశ్య అంటుంది, అయ్యా మిమ్మలను నేను ఇదిగో ఈ ఊరు యెరికో పట్టణపు ఆ వాళ్ళు మిమ్మల్ని తరిమి చంపడానికి వస్తున్నారు, అయితే నేను మిమ్మల్ని దాచిపెడతాను అని ఈ రాహాబు అనే వేశ్య దేవుని సేవకులు వేగు చూచే వారిని దాచిపెట్టింది, దాచింది. దాచిన తర్వాత అవతల వచ్చి అడిగారు, అమ్మ మీ ఇంటికి ఎవరో వచ్చారంటే, అబ్బే మా ఇంటికి వచ్చారు కానండి ఇప్పుడే వెళ్ళిపోయారండి, అదిగో అటు వెళ్ళిపోతున్నారండి, మీరు తరిమితే దొరుకుతారండి అంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాగున రాహాబు అనే వేశ్య దేవుని యొక్క మాటలు, ఆయన వాక్యాన్ని విని ఆయనకు లోబడి ఆయన యొక్క దూతలను దాచి, ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆమె ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా? దాయడం ద్వారా యెహోషువ అనంతరం ఈ యెరికో పట్టణమును కూల్చిన తర్వాత ఇప్పుడు అంటున్నాడు యెహోషువ అంటున్నాడు, రాహాబని వేశ్యను పిలవండి అన్నాడు. పిలిచారు. అప్పుడు అన్నారు, అమ్మా నీవును నీ ఇంటి వారు నీ పిల్లలందరూ కూడా నీకు కావలసిన బంధువులందరినీ కూడా మేము చంపము, మేము ఏమీ చేయము, నీకును నీ కుటుంబానికి రక్షణ భాగ్యము దయచేస్తున్నాం. నీవు దేవుని సేవకులను ఆ రోజు వేగుల వారిని దాచావు కాబట్టి నిన్ను బ్రతకనిస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెరికోలో ఉన్న వాళ్ళందరినీ యెహోషువ తన సైన్యము అందరినీ చంపారు. రాహాబు అనే వేశ్య తన కుటుంబాన్ని చంపకుండా బ్రతకనిచ్చారు. దేవుని మాటకు దేవుని బిడలకు లోబడినటువంటి వ్యక్తి, లోబడిన వ్యక్తి రక్షణ పొందింది. దేవుని కార్యాలు చూచింది, తన కుటుంబాన్ని రక్షించుకుంది. ఆమేన్, ఆమేన్. చివరిగా యెహోషువ అన్నాడు, ఓ బిడ్డలారా, ఈ యెరికో పట్టణంలో దేన్ని మీరు ఆశించొద్దు, యెరికో పట్టణంలో దేన్ని మీరు ముట్టుకోకూడదంటే, ఆకాన్ అనేవాడు ఏం చేశాడు తెలుసా? వాడు ఆ యొక్క శపితమైనటువంటి దాంట్లో ఒక బంగారు యొక్క దాన్ని తీసుకుని వాడి గుడారములో దాచేసుకున్నాడండి. గుడారములో దాచుకున్నాడు. అప్పుడు ఇశ్రాయేలుకు సైన్యం వచ్చి అందరూ చచ్చిపోతుంటే అడిగారు, ఈ శ్రమ ఎందుకు వచ్చింది, కష్టం ఎందుకు వచ్చిందంటే, ఇదిగో ఆకాన్ అనేవాడు శపితమైన దానిలో నుంచి తీసి దాచుకున్నాడు, అందుకే ఇశ్రాయేలులకు శ్రమ వచ్చింది. ఇప్పుడు ఏం చేశారు తెలుసా? యెహోషువ అన్నాడు, ఇదిగో ఈ ఆకాన్ని అతని కుటుంబ కుటుంబకులందరినీ పిలవండి. అందరిని పిలిచారండి. అందరిని పిలిచి, ఆకాను ఇశ్రాయేలులందరికీ శ్రమ తెచ్చి పెడతావా నీవు? అందుకే ఇదిగో ఈ ఆకానుని వారి యొక్క కుటుంబస్తులందరినీ చంపారు అక్కడ. ఆమేన్ చెప్పండి గట్టిగా అందరూ. వాళ్ళని చంపిన తర్వాత ఏం జరిగింది? ఇశ్రాయేలు ప్రజలకి జయం వచ్చింది. ఆమేన్, హల్లెలూయా. ఈ దినమందు సోదరి, ఈ దినమందు సహోదరుడా, ఒకరు చెప్పండి. నెంబర్ వన్, రాహాబు అనే వేశ్య దేవుని మాటకు లోబడి రక్షణ పొందింది. తాను తన ఇంటిని రక్షించుకుంది. ఆ ఆకాన్ అనేవాడు సువార్తను విని, అంటే అనగా దేవుని హెచ్చరిక వినపడ్డది, మీరు ఇక్కడ శపితమైన దాంట్లో దేన్ని దాయొద్దు అని చెప్పారు. వాడు తెలుసుండు కూడా శపితమైన దాంట్లో దాచి దేవునికి కోపం రప్పించి వాడును తన ఇంటి వారందరూ చచ్చారు. ఒక మాట, దేవునికి లోబడినటువంటి వారందరినీ దేవుడు రక్షించాడు, దేవుడికి లోబడినటువంటి వారిని శిక్షించాడు. ఈ దినమందు సోదరి సహోదరుడా, మనమందరము దేవునికి లోబడదాం. దేవుడు మన పట్ల కార్యాలు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ స్వరూపుడు దయగల తండ్రి, దేవ పాదములకు వందనాలు, స్తోత్రాలు. యేసు నామములో ప్రతి ఒక్కరిని దీవించు నాయన. యేసు ప్రభు నామములో ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు నాయన. యేసు ప్రభు నామములో ప్రతి ఒక్కరికి అద్భుతములు చేయి ప్రభువా. ఈ శ్రమ ఈ సమయంలో శ్రమల్లో ఉన్న వారిని విడిపించు నాయన. కష్టాల్లో ఉన్న వారిని విడిపించు నాయన. కన్నీళ్ళలో ఉన్న వారిని విడిపించు నాయన. యేసు ప్రభువా, మీ పాదములు పట్టుకుని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఈ సమయంలో ఎవరు ఎలాంటి శ్రమలో నీ యొద్దకు వచ్చి ఉన్నారు, ఎలాంటి బాధలో నీ యొద్దకు వచ్చి ఉన్నారు, నీ పాదాల దగ్గర ఏ కష్టాలు చెప్పుకోవడానికి వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరిని రక్షించండి, ప్రతి ఒక్కరికి అద్భుతాలు చేయండి, ప్రతి ఒక్కరికి మేలు చేయండి ప్రభువా. ఈ సమయంలో తండ్రి, రాహాబు అనేటువంటి బిడ్డ ప్రభువా నీకు లోబడి ఉన్నది, నీ మాటని విని వణుకుచున్నది, నీ మాటని విని భయపడుతుంది. ఆమె కుటుంబం అంతయు రక్షింపబడ్డారు తండ్రి. ఆకాన్ అనేటువంటి వాడు ప్రభువా దేవుని మాటను లెక్క చేయలేదు, హెచ్చరికను లెక్క చేయలేదు ప్రభువా. తాను తన ఇంటి వారును శిక్షింపబడ్డారు తండ్రి. ఈ సమయంలో ప్రభువా యేసయ్యా, మేమందరము నీకు లోబడే బిడ్డలుగా తండ్రి, మేమందరము నీకు లోబడే బిడ్డలుగా ప్రభువా, మేమందరము మీ పాదాల దగ్గర లోబడే బిడ్డలుగా ప్రభువా చేయనైనా. ఈ సమయంలో ప్రతి ఒక్క బిడ్డను ఆశీర్వదించండి, ప్రతి ఒక్క బిడ్డతో మాట్లాడండి, ప్రతి ఒక్కరిని దర్శించండి, ప్రతి ఒక్కరికి స్వస్థపరచండి, ప్రతి ఒక్కరికి మేలు చేయండి, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తూ అందరి కుటుంబాలకి దీవెన ఆశీర్వాదం కలుగు చేయి, స్వస్థపరిచి అద్భుతాలు చేయమని, స్వస్థపరిచి అద్భుతాలు చేయమని, విడుదల దయచేసి ప్రతి ఒక్క బిడ్డను కాపాడి మేలుతో నింపి జయమేమని నా ప్రభువును నా రక్షకుడు యేసు ప్రశస్త నామములో బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు కృప మీ అందరికీ తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్. God bless you. ఈ సమయంలో మనమందరము కూడా ప్రభు యొక్క